తోటపల్లి గూడూరు మండలం పేడూరు గ్రామంలో శుక్రవారం తెలుగుదేశం పార్టీ నాయకులు గూడూరు నారాయణ, నిమ్మల రమేష్ గౌడ్, ముత్యాల శ్రీనివాసులు, జనసేన నాయకులు సందీప్, కోసూరు నారాయణ ఆధ్వర్యంలో మండల టీడీపీ అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సురేష్ రెడ్డి మాట్లాడుతూ గత డిసెంబర్ నెల ఇరవై ఒకటవ తారీఖున బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగిందని, డెబ్బై కుటుంబాలు స్వచ్ఛందంగా టీడీపీలో చేరటం జరిగిందని, అయితే రెండు రోజుల క్రితం టీడీపీలో చేరినటువంటి ఒక పది మంది సభ్యులు ఫోటోలని వైసీపీ ఫ్లెక్సీలో సిద్ధం అనే పేరుతో ఏర్పాటు చేయటం కలవరపరిచాయని అన్నారు. తోటపల్లి గూడూరు మండలం పేడూరు గ్రామంలో శుక్రవారం తెలుగుదేశం పార్టీ నాయకులు గూడూరు నారాయణ, నిమ్మల రమేష్ గౌడ్, ముత్యాల శ్రీనివాసులు, జనసేన నాయకులు సందీప్, కోసూరు నారాయణ ఆధ్వర్యంలో మండల టీడీపీ అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సురేష్ రెడ్డి మాట్లాడుతూ గత డిసెంబర్ నెల ఇరవై ఒకటవ తారీఖున బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగిందని, డెబ్బై కుటుంబాలు స్వచ్ఛందంగా టీడీపీలో చేరటం జరిగిందని, అయితే రెండు రోజుల క్రితం టీడీపీలో చేరినటువంటి ఒక పది మంది సభ్యుల ఫోటోలు వైసీపీ ఫ్లెక్సీలో సిద్ధం అనే పేరుతో ఏర్పాటు చేయటం కలవరపరిచాయి. ఉలిక్కిపడ్డ టీడీపీ శ్రేణులు ఈరోజు ఆ పది మందిని తీసుకువచ్చి మీడియా ముందు మాట్లాడుతూ మేము వైసీపీ వైపు వెళ్లలేదని, టీడీపీలోనే ఉన్నామని, టీడీపీలోనే కొనసాగుతున్నామని, మొన్న జరిగినటువంటి కాకాని మీటింగ్ రోజున పేడూరులో హరిజనవాడలో చెన్నకేశవ స్వామి గుడి శంకుస్థాపనకి మాగుంట శ్రీనివాసులరెడ్డి విచ్చేస్తున్నందున ఓ వాలంటీర్ వచ్చి శ్రీనివాసులరెడ్డికి స్వాగతం పలకాలని చెప్పి ఫోటోలు తీసుకుని, కొంతమంది తెలుగు తమ్ముళ్ళు ఫోటోలు తీసుకుని వైసీపీ సిద్ధమనే ఫ్లెక్సీలకి వాళ్ళు తెలియకుండానే వేయటం జరిగిందని, ఈరోజు మీడియా ముందుకు అందరూ వచ్చి మాకు మాకు గొడవలు పెట్టేదానికి ఇలా వైసీపీ శ్రేణులు చేయటం సరికాదని, మా అన్నదమ్ముల వద్ద చిచ్చు పెట్టవద్దని వైసీపీ నాయకుల్ని హెచ్చరించారు. కాకాని ఇటువంటి చౌకబారు రాజకీయాలు మానుకోవాలని హితవు పలికారు. వచ్చే ఎన్నికల్లో సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి గెలవటం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
రెడ్డి వచ్చాడు, భాస్కర్ రెడ్డి కొడుకు కుమారుడు ఉదయ్ కుమార్ రెడ్డి వచ్చాడు, మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడే సమయంలో పక్కన వాలంటీర్ అంటే పుట్టకు సాయిబులు అతను అతను ఫోటో తీసేసాడు నన్ను. దేనికే ఫోటో తీసేవన్నా, ఇది పెన్సిల్ చేద్దాం ఏ పక్క నువ్వు నా ఫోటో స్వామికి ఇచ్చింది, బంగారం స్వామికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మేము వాళ్ళకి ఇచ్చినాను, మళ్ళీ మీకు ఇస్తే అట్ట ఇవ్వకూడదు, తప్పది, తీబాకు తీసేయన్నా నేను తీసేస్తాలే అట్ట పోయారు అంతే. ఆనాటి ఫ్లెక్సీలు వేసినారు మర్చిన వాళ్ళు వేసినారు.
మందిని అడగలా, కొంతమందిని అడిగారులే, మేమే ఇచ్చాం కూడా ఇచ్చాం కూడా పాట వేస్తారంటే ఇచ్చాం. కానీ మేము సయ్యి ఫోనుల్లో పెట్టడం, మేము సయ్యి అయ్యా దేనికైనా సిద్ధం అవన్నీ రాయమని చెప్పలా. ఊరుకునే కటౌట్ వేసుకుంటా అంటే ఇచ్చాం, ఆయన కాదని లేక కాపాడని, అంతేగాని మేము ఆయన నారాయణ కాదని పోయేవాళ్ళం కాదు.
ఫోటో అడిగారు. ఫోటో వాళ్ళకి ఇచ్చినాను ఆల్రెడీ, నా ఫోటో పడేదిలే అన్నాను. కాదులే ఫోటో కావాలన్నారు.
ఎవరు అడిగింది?
వాళ్ళే వైసీపీ పార్టీ వాళ్ళు. భాస్కర్ కొడుకు వచ్చాడు, వాలంటీర్లు వచ్చారు.
ఉదయ్ కుమార్ రెడ్డి చెప్పు, ఉదయ్ కుమార్ రెడ్డి
ఏదో కుమారి తెలిసేవాళ్ళ ఫోటో ఎత్తుకొని పోయారు.
వాళ్ళకి తెలియదు కదా.
వాళ్ళు ఫేస్బుక్లో ఈ విధంగా పెడతారని మాకు తెలియదు. పెట్టకూడదు, మాకు చెప్పి కదా ఏదైనా చేయాలా. మేము ఫస్ట్ నుంచి సోమిరెడ్డి వాళ్ళు పైకారణమే, దొంగతనం ఏమీ లేదు అని ఊరంతా తెలుసు. అది వైసీపీలో మేము ఎందుకు చేస్తాం?
వైసీపీలో చేరలా, వైసీపీలో చేరలా.
ఎక్కడ వైసీపీ? నిన్న కాకముందు వచ్చిన వైసీపీ ఎప్పుడు నుంచి టీడీపీలో ఉంటే మేమా? అది కాదు. సోమిరెడ్డి వాళ్ళు పైగారు ముద్రలు వేసేస్తున్నారు మాకు ఆల్రెడీ.
వాలంటీర్లు వచ్చినప్పుడు ఏదో విషయం చెప్పడానికి వచ్చినటువంటి తోటపల్లిగూడూరు మండలం పేడూరు గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అనేటటువంటి మా చంద్రబాబు గారు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా ఘనంగా ఈ పేడూరు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా గొప్పగా పాల్గొని పార్టీలో కూడా నూట యాభై మంది దాకా ఆ రోజు పార్టీలో చేరడం జరిగింది. అందరూ కూడా ఈ యొక్క రాక్షస పరిపాలన ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా ఈ కాకాణి యొక్క దౌర్జన్యాలు, మాట్లాడితే పోలీస్ కేసులు, ఒక మనిషి తన యొక్క సొంత నిర్ణయాన్ని కూడా చెప్పుకునేటటువంటి పరిస్థితి లేనటువంటి ఈ నియోజకవర్గంలో తిరిగి మళ్ళా సుపరిపాలన అందించేటటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి పట్టం కట్టాలనేటటువంటి ఉద్దేశంతో తిరిగి అందరూ కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి యొక్క ఆధ్వర్యంలో ఆ రోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఇది చూసి ఓర్వలేనటువంటి ఈ వైసీపీ నాయకులు కొంతమంది చిల్లర చేష్టాలు చేస్తూ ఉంటారు. ఇది వరకు కూడా నేను చెప్పా, వీళ్ళు పగటి వేషగాళ్ళు, ఆల్చిగాళ్ళు అనేటువంటి వేషాలు సరిపోయేటటువంటి వాళ్ళేనాయా వీళ్ళు, వీళ్ళు నాయకత్వానికి పనికొచ్చేటటువంటి నాయకులు కాదు, సుపరిపాలన అందించేటటువంటి నాయకులు కాదు వీళ్ళని గతంలో కూడా చెప్పా. అదే రీత్యా వీళ్ళు మొన్న ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నాడు ఈ పేడూరికి మంత్రివర్యులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆయన ఎందుకు వచ్చాడంటే హరిజనవాడలో ఉన్నటువంటి పాతబడినటువంటి చెన్నకేశవ స్వామి దేవాలయాన్ని ఆయన సొంత నిధులతో ఏం కాదు, తిరుపతి ట్రస్ట్ ద్వారా వచ్చేటటువంటి పది లక్షల రూపాయల డబ్బుల్ని అక్కడ ఏదో వినియోగించడం కోసం శంకుస్థాపన కోసం వచ్చాడు. ఆ వచ్చే రోజు ఈ గ్రామంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ గ్రామంలో ఉన్నటువంటి వాలంటీర్ని దగ్గర పెట్టుకొని మా యొక్క తెలుగుదేశం కార్యకర్తల దగ్గరకు వచ్చారు. వచ్చి వాళ్ళతోటే ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడుతా వాళ్ళ యొక్క ఫోటోల్ని సెల్ ఫోన్లో చిత్రీకరించి వాటిని తీసుకెళ్ళి వస్తున్నటువంటి ఎందుకని మా వాళ్ళు అడిగితే, ఈయన మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వస్తున్నారు ఈ ఊరికి, ఎందుకనంటే ఆయన మాగుంట వాళ్ళు అంటే పేడూరులోనే నివాసం ఉండి పాత రోజుల్లో వాళ్ళకందరికీ కూడా మాగుంట కుటుంబం అంటే అభిమానం కాబట్టి, సరే మన మాగుంట ఆయన వస్తున్నాడు కాబట్టి, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వస్తున్నారు కాబట్టి ఆయనకి welcome board పెట్టడానికి అని చెప్పి ఒక అబద్ధపు బూటకపు మాటని వాళ్ళ ముందు ఉంచి వారి యొక్క ఫోటోలు తీసుకుని వెళ్ళి జగన్మోహన్ రెడ్డి కాకాణి గోవర్ధన్ రెడ్డి వస్తున్నటువంటి ఆ ఫ్లెక్సీల్లో పెట్టి సిద్ధం అనేటటువంటి మాటని దానికి అతికిచ్చి వాళ్ళ యొక్క కక్కుర్తి బుద్ధిని ఈ నెల పద్నాలుగో తారీఖున ఈ పేడూరు గ్రామంలో చూపించడం జరిగింది. దానికి మా వాళ్ళు ఎవరు కూడా హాజరవ్వలేదు. ఆ కార్యక్రమం గురించి వీళ్ళకి ఎవరు తెలియదు కాబట్టి వస్తా పోతా మన పేడూరు గ్రామస్తులు చూసి, ఏంద్రా మొన్న మీరేమో ఇక్కడ ఉంటే ఈరోజు ఈ ఫోటోలు మీ దగ్గర ఎక్కడున్నాయని అడిగినప్పుడు వీళ్ళు ఈ రెండు రోజులుగా మూడు రోజులుగా మదనపడి వాళ్ళు చాలా కలత చెంది, మేము ఈరోజు మా గ్రామంలో మేము తెలుగుదేశం పార్టీని నమ్ముకొని తెలుగుదేశం నాయకుల యొక్క అడుగుజాడల్లో నడుస్తా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలనేటువంటి పందాలా మేముంటే ఈ విధంగా చేయడం, మాకు మాకు గొడవలు పెట్టి గ్రామంలో ఒకరికొకరికి, మా గ్రామంలో ఉన్నట్టు మా అన్నదమ్ములకి, మా మేనమామలకి, మా చిన్నాయన పెదనాయనకి మధ్యలో గొడవ పెట్టేటువంటి ఆలోచనతో చేసినట్టు ఈ వైసీపీ నాయకులకి మంచి పద్ధతి కాదని వాడు నిర్ణయించుకొని, నేను ఒకటే చెప్తున్నా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు, ఇప్పటికే నువ్వు చేసేటటువంటి వింత చేష్టల వల్ల, నువ్వు దోచుకున్నటువంటి దోపిడీల వల్ల, మీ నాయకులు చేస్తున్నటువంటి అరాచకాల వల్ల గ్రామస్తుల్ని వాళ్ళ ఫోటోలు పెట్టి నువ్వు పైశాచికంగా ఈ విధంగా చూడడం చాలా పొరపాటు. ఇదే కాకుండా మీరు ఎన్ని ఎత్తులేసినా ఇలాంటి అబద్ధాలని నిజాలు చేయాలని చెప్పి మీరు సోషల్ మీడియాలో మీకున్నటువంటి తెలివితేటలు, అతి తెలివితేటలు, ఏం తెలివితేటలు కాదు, అతి తెలివితేటలు. నువ్వు నిజంగా రాజకీయంగా ఎదుర్కోవాలనుకున్నవాడి రాజకీయంగా మా నాయకుడిని, మా సోమిరెడ్డి గారిని ఎదుర్కో. అప్పుడు నీవేంది సోమిరెడ్డి గారు ఏందని ప్రజలు తీర్పునిస్తారు. అంతేగాని అమాయకులైనటువంటి ఈ ప్రజలను అడ్డం పెట్టి గ్రామాల్లో గొడవ పెట్టడం ఎంతైనా మంచి పద్ధతి కాదు. ఇది మానుకోమని చెప్తున్నా. ఇదీగాక నీకు పెద్ద అలవాటు, వైసీపీ వాళ్ళకే కండువాలేసి వీళ్ళు తెలుగుదేశం నుంచి వైసీపీలోకి వచ్చారని చెప్పడం నీకు పెద్ద అలవాటు. దాన్ని ఇంక మేము మార్చలేము, మీ ఇష్టం అది. మీ వైసీపీ వాళ్ళకి మీరు ఎన్నిసార్లు అయినా వేసుకుని కండువాలు కాదను. కానీ మా కార్యకర్తల జోలికి వస్తే, మా కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నా, మా కార్యకర్తల్ని ఇంకొక రకంగా ఇబ్బంది హింసకు గురి చేయాలని చూస్తే ఏ తెలుగుదేశం నాయకుడు, ఏ తెలుగుదేశం కార్యకర్త ఊరుకోడు. రోజులు దగ్గర పడిపోయి తిరగబడతారు మీకు. ఇంకా మీరు ఇక గ్రామాల్లో తిరగాలన్నా కానీ మా తెలుగుదేశం కార్యకర్తలను చూసి ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి.